మంత్రిగా ఎస్కోట్ నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి లలితమ్మ గారి ఇంటికి రావడం జరిగింది. ఒక మంత్రిగా నేను నాకు నేనుగా నియోజకవర్గం అందరి నాయకులకి పరిచయం చేసుకుంటూ శాసనసభ్యురాలు లలితమ్మ గారి ఆశీస్సులు దీవెనలు పొందడానికి, వాళ్ళతో వాళ్ళతో కలిసి పనిచేయడానికి, నియోజకవర్గ సమస్యలు తెలుసుకోవడానికి, రేపొద్దున్న రానున్న కాలంలో వాటి పరిష్కరణ ఆలోచన చేయడానికి ఏ రకంగా బాగుంటుందని స్వగ్రామమైన ఈ ఊరు ఎస్కోట రావడం జరిగింది. అందరినీ కలవడం జరిగింది. మరి మూడు తరాలు పరిచయమైన ఈ కుటుంబం తాతయ్య గారి నుంచి ఎంతో సన్నిహితులుగా ఉన్న కుటుంబం. అదే క్రమంలో ఈరోజు మూడో తరాన్ని నాకు ఈరోజు అవకాశం కల్పించిన సందర్భంలో ఈరోజు మళ్ళీ అదే కుటుంబంతో కలిసి పనిచేసి రాజకీయంగా ప్రజా సమస్యల పట్ల పనిచేసి ప్రజలకి చేదోడు వాదోడుగా ఉండడానికి, ప్రతి సమస్యను తెలుసుకొని ముందుకు తీసుకెళ్ళడానికి ఈరోజు లలితమ్మ గారిని కలవడం జరిగింది. రానున్న కాలంలో కలిసి పనిచేసి ప్రజలకి మంచి చేకూర్చే విధంగా అందుబాటులో ఉండడానికి పూర్తి స్థాయిలో కసరత్తు చేయాలని, ప్రతి ఇష్యూను కూడా సాల్వ్ చేసే దిశగా పనిచేయాలని నాలుగైదు ఇష్యూస్ తీసుకొచ్చారు. మొదటిగా జిందాల్ ఫెర్రో అల్లాయ్ నాకు రిప్రజెంటేషన్ కూడా నాకు ఇవ్వడం జరిగింది. అది పైకి తీసుకెళ్దామని మాట్లాడుతున్నా మాట మాట ఇవ్వడం జరిగింది. ఆ ఇష్యూ ఏదైతే ఉందో దాన్ని పర్సూ చేయడానికి. అదే కాకుండా రెండు మూడు అదర్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, వాటిని కూడా సాల్వ్ చేసే దిశగా ముందుకు తీసుకెళ్తాను. మరి ఈరోజు ఇంత ఆదరాభిమానం చూపించిన తెలుగుదేశం నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం, జనసేన అలాగే బీజేపీ నాయకులు ఎవరైతే ఇక్కడికి వచ్చేసి నాకు అభినందనలు తెలియజేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు లలితమ్మ గారి స్వాగతంతో నాకు మరింత బలం చేకూర్చేలాగా ఉందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.